హాయ్ అండి, welcome back, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ సుప్రియ. ఈరోజు మన వీడియో ఏంటంటే మిరియాల చారు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా ఒక పాత్ర పెట్టుకోవాలండి. నేను గిన్నె పెట్టుకున్నాను, అంటే మందంగా ఉంటుంది మా గిన్నె, అందుకని నేను అందులో ఎప్పుడు చేసినా అందులోనే చేస్తాను. ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి రసం కోసం మనము. తర్వాత గిన్నె వేడి చేసి ఆయిల్ వేసుకోవాలి. కొన్ని తిరుగుబాటు గింజలు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒకటి వేసుకుని అది కూడా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత టమాటాలు నేను 2 తీసుకున్నానండి. మీడియం సైజ్ టమాటాలు 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు 2 కలిపి ఒకేసారి వేసేసానండి. వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసానండి. చూసారు కదా వీడియోలో, అలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మనం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఆ టమాటా ముక్కలు అనేది మెత్తగా అయిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలానే బాగా మెత్తగా అయ్యేంత వరకు ఒక 2-3 సార్లు మూత పెట్టుకొని మళ్ళీ తీసుకొని కలబెట్టుకుంటూ ఉండాలండి. అప్పుడు బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మూత పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత కిందకు తీసుకొని నేను పప్పు గుత్తితో వెనుపుకుంటానండి. అప్పుడైతే మనకి చేయి పెట్టే అవసరం లేకుండా మెత్తగా ఎనుపుకునేయచ్చు. ఎనుపుకునేటప్పుడే నేను కొంచెం రసం పౌడర్ వేసుకున్నానండి. రసం పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, మీకు నేను రెసిపీ కూడా పెడతాను. మనం ఇంట్లో చేసుకునే పౌడర్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే బయట అన్నీ కొంచెం బియ్యం పొడి అవి ఇవి వేస్తారు కాబట్టి అంత టేస్ట్ ఉండదు. మనం ఇంట్లో చేసుకొని స్వయంగా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. రసం పొడి వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఎనిపేసుకోవాలి పప్పు గుత్తితో. తర్వాత పక్కన పెట్టేసి చింతపండు ముందుగానే మనం నానబెట్టుకున్నాం కదండి, దాని గుజ్జు అంతా నీళ్ళతో కలిపేసుకొని అవి పోసుకునేయాలి. చింతపండు పక్కన పెట్టుకున్న తర్వాత బాగా గరిటెతో కలుపుకొని టేస్ట్ అవి అంటే ఉప్పు పులుపు అన్నీ చూసుకొని ఏదైనా తక్కువైతే ఉప్పు తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని రసం కాగనిచ్చుకోవాలి. ఈ విధంగా నురగలు వస్తున్న టైంలో ఎక్కువసేపు మరగనిచ్చకూడదండి. కొంచెం లైట్గా నేను చూపించాను కదా వీడియోలో, అలా అంతవరకు మరిగించుకుంటే చాలు. ఎందుకంటే అది మళ్ళీ మనకి బాగా చేదెక్కిపోతుంది. సో కొంచెం సేపు మరిగించుకొని మూత పెట్టిన తర్వాత ఆఫ్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది బయటికి పోకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe.